The team from the eastern is able to come and check So, district collector my We have here uh, the district offices related to this issue. We have our uh, paywall plate. We have the uh, TRU collectorate. And uh, we have the relevant task of these villages also. We have with uh, us our track watcher. the political leader And, uh, and uh, we have asked for this meeting to understand uh, what is this uh, project. ST, ST community. So, in order to have a Gram Sabha meeting that the public since the extent is huge, uh, we want to know more information so that we can go around and convince them to correct the Gram So, that is, that is the purpose of this meeting. No I want to take this project forward. So, now majorly we have cleared all the local issues, whatever we are facing. MLA uh, Agar is also on his way. When he is there, we will sit with him also. Vargam is also in charge uh, from TDP party for the old so now um, the local uh, issues, whatever they we have called them, uh, I personally spoke to them. So we are telling them that uh, they're going to get some jobs and everything. Last time, as you mentioned, we should be shifted. So we spoke about that also last time to you, uh, that uh, we'll them that this project is uh, uh, not only state project, it is a national project. So we want it to be here. So, somehow it is being allotted here and we want to continue building it here. So, sir, uh, we have some doubts which uh, Collective Meram wants to clarify and Giant collector also wants to clarify. Give us some time, by that time we can start breaking Meram also. This is most important, one of the most important projects of the country. Uh, we have to understand that for us to develop, you have seen recently what has happened, where October happened. నేవీలతో అలాగే కలెక్టర్ గారితో అలాగే అధికారులు పోలవరం అధికారులు అలాగే ఎమ్మెల్యే గారు అలాగే బొరగం ఇన్ఛార్జ్ చైర్మన్ అందరికీ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి మనము ఈ డిఫెన్స్ ప్రాజెక్టు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నాము పోయినసారి ఎమ్మెల్యే గారితో ఒక ఆరు ఏడు నెల వెనకాల మాట్లాడినప్పుడు అలాగే అక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్తో అలాగే మా ఇన్ఛార్జ్ బురగమ్తో అందరితో మాట్లాడినాక ఈ ప్రాజెక్టు వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్దామని వాళ్ళందరూ చెప్పడం జరిగింది అలాగే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకొని వెళ్తున్నాం ఇవాళ ఈ ప్రాజెక్టు వల్ల మన పోలవరం కాన్స్టెన్సీకి ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది అలాగే ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయి దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్సు లోకల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది అవన్నీ కూడా అక్కడ లోకల్ ఉండే మండలంలో కలెక్టర్ గారు అధికారులు అందరూ కూడా ఒక సర్వే చేసి ఎన్ని స్కిల్స్ ఉన్నాయి ఏమేమి స్కిల్స్ ఉన్నాయి ఆ స్కిల్స్ ప్రకారం మనము ఎన్నెన్ని ఉద్యోగాలు అనేది ఒక క్లారిటీ ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది ఆ సర్వే చేసినాక డిఫెన్స్ అధికారులతో కలెక్టర్ గారు కూడా మళ్ళీ వచ్చే నెల మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంది క్లియర్గా ఎన్ని ఉద్యోగాలు ఎన్ని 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 రకాల ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు ఇస్తామనేది కరెక్ట్గా ఫిగర్స్ కూడా ఇస్తామని కూడా మీకు తెలుతున్నాం అలాగే ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల కొంచెం వరకు అందరు కూడా భయపడుతున్నారు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇండియాలో చాలా వరకు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి వైజాగ్లోనే ఆరు వందల ఎకరాలు మధ్యలోనే వైజాగ్ నడి మధ్యలో ఈ ప్రాజెక్టు ఎప్పుడో నుంచి ఉంది నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి ఈ ప్రాజెక్ట్స్ కడతూనే ఉన్నారు జరుగుతూనే ఉంది ఎక్కడ కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఎక్కడ కానీ లేదు ఈ ప్రాజెక్ట్లలో చాలా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు ఇవాళ ప్రాజెక్ట్కి కావాల్సిండేది ముప్పై ఎకరాలు అయితే వెయ్యి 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 నూట అరవై ఆరు ఎకరాలు తీసుకుంటున్నారు అంటే ఎందుకంటే సేఫ్ జోన్ కోసము ఎక్స్ట్రా ఇది తీసుకుంటున్నారు చాలా వరకు చాలా సేఫ్టీ మెజర్స్ వాళ్ళు పాటిస్తారు ఎందుకంటే ఇది డిఫెన్స్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా సేఫ్టీ మెజర్స్ ఇది చేస్తారు ఇంకొకటి విలేజర్స్కైనా కానివ్వండి అలాగే అక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా భయం ఉండేటోళ్ళకైనా కానివ్వండి గవర్నమెంట్ తరఫున మేము కూడా మీ అందరికీ కూడా క్లియర్గా మీకు చెప్తున్నాం మేమందరం కూడా ఇది క్లారిటీగా ఏమీ జరగదు అనేది మేము మీకు క్లారిటీగా మీకు మీకు చెప్తున్నాం అలాగే డిఫెన్స్ వాళ్ళు కూడా మాకు క్లారిటీగా చెప్పారు ఏ ఎలాంటి ఇష్యూ కూడా ఉండదని క్లారిటీగా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఈ ప్రాజెక్టు ఎందుకు మనము ముందుకు తీసుకొని వెళ్తున్నామంటే ఈ ప్రాజెక్ట్ వల్ల ఉద్యోగాలు వస్తాయి పెట్టుబడి వస్తుంది ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకల్లోకే ఉపాధి వస్తుంది ఈ ప్రాజెక్ట్ కట్టడానికే ఏడెనిమిది ఏళ్ళు పడుతుంది ఈ ప్రాజెక్ట్ కట్టినాక ఈ ప్రాజెక్టు అయిపోయినాక అక్కడ ఉండడానికి ఉండే ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్టులోనే వెయ్యి ఎకరాల్లోనే రెండు వేల మంది ఉండడానికి ఇల్లు కట్టుకుంటారు హాస్పిటల్ కట్టుకుంటారు అలాగే స్కూల్ కట్టుకుంటారు అన్నీ కూడా కట్టుకుంటే అదే ఏరియాలో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు డిఫెన్స్ వాళ్ళు ఉంటారు అది డిఫెన్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు సో అక్కడ ఉండే అక్కడే పని చేసుకుంటారు చాలా వరకు వచ్చిపోయే జనాలు ఎక్కువ ఉంటారు అలాగే ఇది ఒక సిటీ లాగా డెవలప్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది అక్కడ రెండు వేల మంది ఉంటున్నారంటే పదివేల మందికి అక్కడ తినడానికో లేకుంటే ఉండడానికో హాస్పిటల్స్ లేకుంటే హోటల్స్కో ఫలాని ఎకనామికల్ యాక్టివిటీ డెవలప్ అవుతుంది ఆ ఏరియాలో ఈ ప్రాజెక్టు మన ఏలూరు పార్లమెంటుకే పెద్ద ప్రాజెక్టు అందరు కూడా మీ అందరికీ మేము ఎందుకు కన్వీన్స్ చేస్తున్నాము ఎందుకు మీ అందరికీ ఇంతగానే చెప్తున్నాం అంటే ఇది మంచి ప్రాజెక్టు ఎక్కడ కానీ ఏది ఇబ్బంది ఉండదు ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల అందరికీ మేలే జరుగుతుంది కానీ ఎవరికి కీడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరగదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం అలాగే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్లలో ఆల్మోస్ట్ నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఇరవై కోట్లు వాళ్ళు అలాట్మెంట్ చేస్తారు ఆ డబ్బులు కూడా మనము ఎంత అవసరం ఉందో ఇంకొక రూపాయి ఎక్స్ట్రానే ఇస్తారు కానీ తప్పు మాత్రం ఇవ్వరు ఎక్స్ట్రా ఇచ్చి మనం ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ తీసుకొని మనం అక్కడ నుంచి ఉండే ఇల్లులో వీళ్ళందరూ షిఫ్టింగ్కి ఎవరు ఉన్నారో వాళ్ళు సంతోషంగా వాళ్ళందరూ సంతోషం అయిపోయిన వాళ్ళందరు సంతోషపడినాకే మేము వాళ్ళని షిఫ్టింగ్ చేస్తాం అందరినీ సాటిస్ఫాక్షన్ చేసినాకే ముందుకు వెళ్తారు ఎక్కడ కానీ ఈ ప్రాజెక్ట్ వల్ల మనకే అడ్వాంటేజ్ తప్పితే ఎక్కడ కానీ డిసడ్వాంటేజ్ లేదు ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఈ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్టు ఎక్కడో వేరే రాష్ట్ర వేరే ఊర్లోకి వెళ్ళిపోతుంటే మన మన ఏలూరులో ఉండాలని చాలా వరకు మనం ప్రయత్నం చేస్తాం కొన్నిసార్లు కొన్ని మాటలు చాలామంది చెప్పారు బట్ మాకు ఆ మాటలన్నీ కూడా చాలా వరకు తప్పు ఈ ప్రాజెక్టు వల్ల ఎవరికి అడ్వాంటేజ్ ఏం ఉండదు ఈ ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారు వాళ్ళే అన్ని చేస్తారు ఇక్కడ లోకల్లో అధికారులకైనా కానివ్వండి లేకపోతే నాయకులకైనా కానివ్వండి ఎలాంటి సంబంధం ఉండదు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళే అన్నీ కూడా పనులు చేస్తారు సో వాళ్ళ వాళ్ళు చేయాల్సింది వాళ్ళు దాంట్లో లోకల్లో ఉపాధి మాత్రం కల్పిస్తారు లోకల్లో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు అలాగే ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకల్లోని అందరినీ ఈ లోకల్ కాంట్రాక్టర్స్ని అందరినీ వాడుకొని కన్స్ట్రక్షన్ చేసుకుంటారు సో దీనివల్ల చాలా వరకు ఉపాధి కలుగుతుంది పోలవరం లో కూడా చాలామందికి ఉపాధి కలుగుతుంది ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరుకింత మంచి ప్రాజెక్ట్ మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకొక ఇరవై ఏళ్ళ వరకు కూడా మనం తిరిగి చూడలేము మళ్ళీ ఇట్లాంటి ప్రాజెక్ట్ రావాలంటే అందుకని ఇలాంటి ప్రాజెక్టు మనము రావాలని మీరు అందరు వెల్కమ్ చేయండి అందరు మంచి మనసుతో ముందుకెళ్దాం ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి సో ఒక ఓన్లీ పోలవరం వాళ్ళకి అడ్వాంటేజ్ కాకుండా ఏలూరు పార్లమెంట్ వాళ్ళు కూడా అడ్వాంటేజ్ ఉంటుంది దీనివల్ల ఉద్యోగాలు స్కిల్డ్ ఉద్యోగాలలో చాలామంది వేరే ఊర్లలో కూడా స్కిల్డ్ ఉద్యోగాలకు మ్యాచ్ అప్ అయితే వాళ్ళు కూడా రాగలుగుతారు చాలా వరకు అడ్వాంటేజ్ ఉంటుందని కూడా మేము అందరికీ తెలుతూ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఎమ్మెల్యే గారిని అలాగే బురగం గారిని కలెక్టర్ గారిని జాయింట్ కలెక్టర్ గారిని అలాగే అధికారులని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకొని వెళ్దాం ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేద్దాం ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరు పార్లమెంట్లో ఎకనామికల్ యాక్టివిటీలో ఆల్మోస్ట్ వెయ్యి కోట్లు ఎకనామికల్ యాక్టివిటీ ఎవ్రీ ఇయర్ జరగబోతుంది ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంవత్సరానికి జరుగుతుంటుంది అది అయిపోయినాక ప్రాజెక్ట్ అయిపోయినాక ఒక వెయ్యి కోట్ల ఎకనామికల్ యాక్టివిటీ రెగ్యులర్గా జరుగుతుంటుంది ఇది మనకి ఎకనామికల్గా మనము బ్యాక్వర్డ్ ఏరియాస్లలో ఎకనామికల్ యాక్టివిటీ జరగాలి అక్కడ కూడా మంచిగా ప్రజలకి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి దానివల్ల ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత కాలంలో నిలబడతారనేది మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు ముందు తీసుకొని వెళ్ళాలని మా ఉద్దేశం మీరు అందరు కోఆపరేట్ చేయండి ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకొని వెళ్దామని మీ అందరికీ దెత్తు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారం